హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మేము ముందుకు ఒక ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఇక్కడ ప్రజెంట్ లాంచింగ్ ఆఫర్లో ప్లాట్స్ సేల్ చేస్తున్నారు. ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి nineteen thousand rupees per square yard. Regular price వచ్చేసరికి ట్వంటీ ఫోర్ థౌజండ్. సో ఇక్కడ తక్కువ రేట్లో ప్లాట్స్ సేల్ చేస్తున్నారు. లిమిటెడ్ పీరియడ్ ఆఫరు, త్వరపడండి. ఈ ప్రాజెక్టు బెంగళూరు హైవేలో షాద్ నగర్లో ఉంటుంది. షాద్ నగర్కి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. షాద్ నగర్కి కొత్తూరుకి మధ్యలో ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇది total one nought nine acres project, H M D A and RERA approved project. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఈ ప్రాజెక్ట్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి nineteen thousand rupees per square yard చెప్తున్నారు. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫరు, త్వరపడండి. ఈ ప్రాజెక్టు బెంగళూరు హైవేని ఆనుకొని ఉంటుంది. ఇక్కడ రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి twenty four thousand rupees per square yard. Present ఇక్కడ ఆఫర్ ప్రైస్ నడుస్తుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే షాద్ నగర్ టౌన్కి టూ కిలోమీటర్స్ దూరంలో అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి టెన్ మినిట్స్ డ్రైవ్లో, మేకగూడ సెజ్కి ఫైవ్ కిలోమీటర్స్, ఎయిర్పోర్ట్కి ట్వంటీ మినిట్స్ డ్రైవ్, కొత్తూరు జంక్షన్కి ten minutes drive, Shamshabad outer ring రోడ్డుకి twenty minutes drive and four కిలోమీటర్స్లో Microsoft data సెంటర్ని రీచ్ అవ్వచ్చు. కన్హా శాంతివనం అండ్ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని ట్వంటీ మినిట్స్లో, సింబయోసిస్ యూనివర్సిటీని టెన్ మినిట్స్లో అండ్ స్వర్ణభారతి ట్రస్ట్ని ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ట్రిపుల్ ఆర్ బాలానగర్కి టెన్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అండ్ ఈ ప్రాజెక్ట్కి టెన్ కిలోమీటర్స్ రేడియస్లోనే మల్టిపుల్ ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి. ఈ సరౌండింగ్స్లో ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఏరియాలో లాంచింగ్ ప్రైస్తో ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్తో వచ్చాము. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.